అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మెత్తని ఊతప్పం ఎలా చేయాలో చూద్దామండి. ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా ఐదే నిమిషాలలో ఈ టిఫిన్ చేశారంటే అందరు చాలా ఇష్టంగా తింటారండి. ఇన్స్టెంట్ రెసిపీ అయిన ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దామండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ముందుగా ఒక కప్పు సన్న రవ్వ, ఒక కప్పు పెరుగు మనం మిక్సీ జార్లో వేసుకొని సన్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. దోశ పిండిలాగా చేసుకోవాలండి. ఇలా పిండి చేసుకొని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్లు పోసి బాగా కలిపేసుకోవాలి. పిండి కొద్దిగా జారుడుగానే ఉండాలండి, అప్పుడే ఊతప్పం మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి అందులోనే మనం ఒక ఆరు పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అన్నది మన రుచిని బట్టి వేసుకోవాలండి. మేము కొద్దిగా కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. పావు స్పూన్ బేకింగ్ పౌడర్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి బేకింగ్ పౌడర్ కంపల్సరీ అండి. బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు. ఇన్స్టెంట్ రెసిపీ అండి. బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి ఇంకా పక్కన పెట్టకూడదు. పొయ్యి మీద మనం పెనం పెట్టేసుకొని పెనం బాగా వేడైన తర్వాత ఒక రెండు గంటల పిండి వేయండి. కొద్దిగా మందంగా వేసుకోవాలి. కావాలంటే ఇంకో గరిటెడు కూడా వేయచ్చు, ఇంకా పెద్దగా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మూత పెట్టేయాలండి. ఊతప్పం కొంచెం లావుగా ఉంటుంది కదా, ఉడకాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి, లేదంటే కింద మాడిపోతుంది. ఒక రెండు నిమిషాలు కాలనిచ్చేసి ఇప్పుడు తింపేసుకొని మనం రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. చాలా సాఫ్ట్గా అండ్ టేస్ట్గా ఉంటుందండి ఊతప్పము. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. రెండో సైడ్ కూడా మూత పెట్టేసుకొని కాల్చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా కాలిందో. వేడి వేడి ఊతప్పం అయితే రెడీ అయిపోయిందండి. కొబ్బరి పచ్చడి, అల్లం పచ్చడిలోకి సూపర్గా ఉంటుంది. అయితే ఆవకాయ పచ్చడితో తింటామండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ఊతప్పము ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎలా కుదిరిందో కూడా మన వీడియో కింద కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.